ఇంతకుముందే సొంత స్థలంలో టీడీపీ ఆఫీస్ కట్టుకున్నారు. బాబు ఉన్నారు కదండి ఆయన. ఇంకా
జనానికి జనాలకు ఉపయోగపడే అనేక కార్యక్రమాలకి నేను
ఓకే
పెట్టండి, దాంట్లో పెట్టచ్చు.
ఓకే అండి. Okay sir. Okay.
మంట పెట్టమ్మా.
అసలు రైస్ విషయంలో అండి, పిల్లలకి అంటే రోజుకు ఒక ఐటెం అండి. ఒక రోజు పులిహోర చట్నీ అండి, ఒక రోజేమో బంగాళదుంపల కర్రీ, పలావ్ అండి. ఇప్పుడు నాకు బాగుంది అండి, అదే చెప్తున్నానండి. ఇప్పుడు నాకైతే చాలా బాగుందండి. మాకు అసలు శ్రమ కూడా లేదండి. ముందు రైస్ వల్లే మీకు మాకు ఎంత బాగా కర్రీ వండినా రైస్ వల్లే కంప్లైంట్ వచ్చేదండి. ఆ రైస్ బాగుండడం వల్ల ఇప్పుడు కంప్లైంట్ అంటూ ఏమి లేదు. దానికి తోడు పిల్లలు కూడా బాగా పెరిగారు, తింటున్నారు కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి నాలుగో వార్డులో సుబ్రహ్మణ్యరాజు గారు ఇక్కడ మమ్మల్ని అందరినీ పిలవటం, ఇక్కడ ఏఆర్కే స్కూల్, ఈ స్కూల్ ఒక చరిత్రని చెప్పుకోవచ్చు. నాకు తెలిసి నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఈ స్కూల్కి చాలా దాదాపుగా చాలాసార్లు వస్తారు వచ్చే పరిస్థితులు ఉండేవి. ఇక్కడ క్లాసులు చూడటానికి అయితేనేమి ఏదైనా ఇలా ఫంక్షన్ పెట్టినప్పుడు రావటం జరుగుతుంది తెలుసు. కానీ ఈ రోజున మరి ఇప్పుడు చూసినట్టయితే స్కూల్ చాలా బాగుంది, చాలా డెవలప్ చేశారు స్కూల్ని. దాదాపుగా ఏడు వందల మంది పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు, స్ట్రెంత్ ఉందని ఇక్కడ మాస్టర్ హెడ్ మాస్టర్ గారు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ స్కూల్ టీచర్లు కూడా బహుశా నాకు తెలిసి ఇద్దరు అప్పటి నుంచి కూడా, అంటే రెండు వేల పద్నాలుగు అనుకుంటా, అప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్న మాస్టర్లు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా చక్కగా విద్యార్థుల్ని క్రమశిక్షణతో వాళ్ళు చూస్తూ, ఇదే విధంగా ఈ రోజున గవర్నమెంట్ కూడా ఎన్నో రకాలుగా మరి గవర్నమెంట్ స్కూల్స్కి ఎన్నో రకాలుగా సదుపాయాలు చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం భోజనం అయితేనేమి, వాళ్ళ స్కూల్ డ్రెస్సులు అయితేనేమి, ఎన్నో రకాలుగా మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నో రకాలుగా పిల్లలకి అన్ని రకాలుగా మరి ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్కి ధీటుగా ఈ గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఉండే విధంగా ఈ స్కూల్స్ని తీర్చిదిద్దటం చాలా మనందరికీ చాలా సంతోషం. ఈ రోజున మనం మేము రాగానే ఈ వాతావరణం చూసి చాలా సంతోషపడ్డాను నేను. ఎందుకంటే ఇలాంటి వాతావరణంలో పిల్లలు చదువుకుంటే వాళ్ళ పిల్లలకు కూడా చాలా చక్కగా చదువు అబ్బి చాలా ప్రయోజకులుగా అవుతారని మనందరికీ తెలుసు. ఈ స్కూల్లో చదివిన వాళ్ళందరూ కూడా ఇప్పుడే మన ఇదే వార్డులో వర్మ గారు ఎంపీగా, కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు. అలాగే ఎంతోమంది మంచి పొజిషన్లో ఉన్నారని చెప్తున్నారు. సుబ్రహ్మణ్యరాజు గారు ఈ నాలుగో వార్డులో ఆయన ఎప్పుడూ కూడా ఈ వార్డు గురించి, స్కూల్ గురించి చెప్తుంటారు. అలాగే మరి ఆయన దృష్టికి రాగానే పిల్లల కోసం, పిల్లలకి మరి మరి అందుబాటులో ఉండే విధంగా వాళ్ళకి చదివి ఇదే విధంగా అందే విధంగా కూడా ఈ కంచాలని ఇవ్వటం అనేది చాలా చాలా సంతోషం. ప్రైవేట్ సంస్థలు కూడా కొన్ని చేసినట్టయితే వాళ్ళ విద్యార్థులు కూడా వాళ్ళ తల్లిదండ్రులకి కొంచెం హ్యాపీగా ఉంటుంది, వాళ్ళు చదువుకోగలుగుతారు. అందులో భాగంగానే మరి సుబ్రహ్మణ్యరాజు గారు ఈవేళ అందరు మమ్మల్ని అందరినీ పిలిచి ఈ కార్యక్రమం, ఈ వార్డుకి పిలిచి స్కూలు ఇంత చక్కగా ఈ కార్యక్రమం అరేంజ్ చేసినందుకు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నరసాగ్రహంలో ఉన్నటువంటి ఏఆర్కే హై స్కూల్లో ఇది చాలా మంచి స్కూలు, స్టాండర్డ్స్ ఉన్నటువంటి స్కూలు. నేను ఎనభై ఒకటిలో మున్సిపల్ కౌన్సిలర్ ఉన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాను. మరి ఈ స్కూలు మంచి రిజల్ట్స్, మరి క్రమశిక్షణ కలిగిన టీచర్స్, స్టాఫ్ ఇక్కడ ఉండడం. అలాగే మేము కౌన్సిల్లో ఉన్నప్పుడు ఇక్కడ సీటు కావాలంటే ఫస్ట్ ఫారంలో కానీ సెకండ్ ఫారంలో కానీ మరి మా రికమెండ్ చేస్తేనే కానీ సీటు రాని పరిస్థితి ఉండేది. మరి అప్పటి నుంచి అదే స్టాండర్డ్స్ తోటి మెయింటైన్ చేయడం చాలా అభినందనీయం. సుబ్రహ్మణ్యరాజు మన పార్టీ నాయకులు, వారు హెడ్ మాస్టర్ గారు ఇక్కడ సమస్య చెప్పిన వెంటనే స్పందించి ఇక్కడ పిల్లలకి తినేదానికి కంచాలు ఇవ్వడం కూడా చాలా అభినందనీయం. మరి సుబ్రహ్మణ్యరాజు గతంలో ఎప్పుడు కూడా ఇక్కడ వార్డులో ఏదైనా న్యాచురల్ కాలమిటీస్ వచ్చినా, ఏదైనా అనారోగ్యం వచ్చినా ఆదుకునేటంలో ముందుండే వ్యక్తి సుబ్రహ్మణ్యరాజు. మరి స్కూల్ ఇంకా మంచి అభివృద్ధిలోకి ఇంకా తీసుకొస్తారని, స్టాఫ్ కష్టపడి పనిచేస్తారని, అలాగే ఒక పీడీ లేరని చెప్పారు ఈ స్కూల్లో. అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ డిఈఓ గారితో మాట్లాడి ఆ పీడీని కూడా ఇక్కడికి వచ్చే విధంగా వేసే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియపరచుకుంటాం.
మన ఏఆర్కేఆర్ స్కూల్లో మరి ఇందుకూరు సుబ్రహ్మణ్యరాజు గారు ఆధ్వర్యంలో మరి కంచాల పంపిణీ కార్యక్రమం మహిళలు అందరి చేతుల మీద ఈ కార్యక్రమం చేపడతాం చాలా ఆనందదాయకం. మరి గతంలో కూడా సుబ్రహ్మణ్యరాజు గారు ఈ స్కూల్కే కాకుండా ఈ వార్డులో పరిసర ప్రాంతాలు ఏదైనా ఇబ్బంది ఉంటే అందరికీ కూడా ఆదుకోవడం, ఆర్థిక సహాయాలు చేస్తాం అనేది ఆచారంగా వస్తుంది. మరి ఏ కార్యక్రమాన్నైనా మేడం గారిని తెలుగుదేశం పార్టీ నాయకుల్ని పెట్టి ఆ కార్యక్రమం చేసేది. ఎందుకంటే మెయిన్ ఏంటంటే తెలుగుదేశం పార్టీ అనేది ఒక సేవా దృక్పథంతో పనిచేస్తుంది. రాజకీయ పార్టీగా కాకుండా ఒక సంక్షేమ పార్టీగా పనిచేసేదే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. మరి విద్యార్థులు కూడా ఒకటి తెలుసుకోవాలి. ఇవాళ నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా చదువుకునే వాళ్ళకి చాలా ఫెసిలిటీలు ఇస్తున్నారు. నాణ్యమైన బట్టలే కానీ, నాణ్యమైన బుక్సే కానీ, నాణ్యమైన పుస్తకాలే కానీ, ఫుడ్ విషయంలో కూడా ఎంతో నాణ్యంగా చేస్తాం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మీకు ఎందుకంటే మీరు శుభ్రంగా చదువుకోవాలి. ఈ రాష్ట్రానికి కాదు దేశానికి కూడా మీరే రేపొద్దున రాబోయే తరాలు.
ఈరోజు మన ఇందుకూరు సుబ్రహ్మణ్యరాజు గారు ఆయన సౌజన్యంతో అలాగే తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నారు.
మున్సిపాలిటీలు ఎప్పుడు కూడా స్కూళ్ళ కంటే ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టేది ఏమీ లేదు. మున్సిపాలిటీ నుంచి ఎప్పుడు కూడా సహకారం అందుద్ది. అలాగే వాళ్ళ దాతల సహకారంతో మరి మా హెడ్ మాస్టర్ గారు వాళ్ళ పిల్లలకి కంచాలు లేవని దాతల సహకారం తీసుకొని చేసినందుకు చాలా అభినందనీయం. ఎందుకంటే అన్ని ప్రభుత్వం అందించలేదు. కొన్ని దాతల సహకారం తీసుకు పిల్లల భవిష్యత్తు కోరుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా పక్కన దాతల సహకారం తీసుకుంటారు. అలాగే దాతల సహకారం తీసుకుని వాళ్ళు సుబ్రహ్మణ్య రాజు గారు సహకారంతో.